నీకు సారాము, నీకు సారాము చేతులు సారాయిరప్ప, కరుణించవే కన్ను తెరవా. ఏయ్!
ఎవరు ఈడు? లే?
చంద్రాయణ పల్లి పులిదా?
ఆహా.
ఎవరు వాడు? ఎవరు వాడు తాసాడు వెనకాల ఆగ్యా? డేయ్!
నేను ఎవరు పోయినానప్పా? నువ్వే ఎక్కువ అయిపోయింది నీకు.
ఎవరు నువ్వు?
నువ్వెవరురా?
ఎవరుది? వస్తుంది మనకి అంతేలా.
నేను అట్లా అడగనులే. భయం నాకు.
నీకు భయమా? ఏయ్!
ఏమిరా?
ఎవరనుకున్నావు నేను?
ఏమే?
కోటీశ్వరుని నేను.
కోటీశ్వరుడు. నమస్తే నువ్వు.
నమస్తే, నమస్తే.
ఎట్లా నువ్వు కోటీశ్వరుడు?
ఎంత మటుకు సంపాదించిన?
ఎంత మటుకు?
మా బాబు పుట్టాడు, 5 ఎకరాలు కొన్నాడు. నేను పుట్టాను, 4 ఎకరాలు అమ్మాను. నా కొడుకు పుట్టాడు, పోయింది. మాకింకా చంద్రాయనపల్లితో పని ఏముంది? Don't care.
ఆ?
చెప్పు.
నువ్వు చెప్పు.
మా నాయన పుట్టినాడు, 5 ఎకరాలు కొన్నారా?
కొన్నాడు.
నేను పుట్టి 4 ఎకరాలు అమ్ముకునేసిన. ఓరా?
నిజమేలే.
ఎవరు నాకు? డేయ్! నా కొడుకు పుట్టి ఉన్నది పోయింది.
ఏం పుట్టకొస్తుంది సావుకారు నువ్వా? ఎట్లా ఇంక సావుకారు నువ్వు? లే.
ఏ, నేనేం అమ్మేసి తాగేసి ఆడంటే ఆడ పడిపోయినలా. పా, మొలకలచెరువు టమాటా మార్కెట్ వెనకాల ఎంత బిల్డింగ్ కట్టేస్తాను.
బిల్డింగ్ కట్టినావా?
ఆ, నల్లగుట్టలా.
ఓ నీ కోసం కదా. ఎన్నేళ్ళు కట్టినావు స్వామి? ఎన్ని దినాలు కట్టినావు?
చెప్తా చూడు. 60,000 మంది బేల్దారులు. నువ్వురా? 40,000 మంది కూలోళ్ళు. 8 సంవత్సరాలు కట్టించిన ఆ బిల్డింగ్ నేను.
8 ఏళ్ళు?
ఆ, 24 గంటలు సిమెంటు, లారీలు, లోలు లోలు, చెప్పే లోలు కాదు అవి. 24 గంటలు తోలుతారు.
తోలుతూనే ఉండేది.
ఆ, వీటికన్నిటికి కలిపి ఒక జగ్గు నీళ్ళు.
జగ్గు నీళ్ళు ఎవరు కొనుక్కోవా?
కాదు రే, ఈ ఊర్లో బిల్డింగ్ బాగా గట్టి కట్టి, ఎత్తు కట్టించాలని ఒక జగ్గు నీళ్ళు పోసిన.
అవునా?
ఆ, ఆ బిల్డింగ్ చూడాలన్నా నువ్వు సుమారుగా బాత్రూమ్ అంత ఉంది.
అన్నేళ్ళు కట్టుకొని బాత్రూమ్ కట్టుకొని తెచ్చినది.
ఊరికే కట్టించి కన్నా కొడుకు లేళ్ళు పంచుకోవాలని నేను బాత్రూమ్ కట్టించుకున్నా, ఆ బాత్రూంలోనే గుట్టుకోనేది.
అట్లే గోడ కట్టేస్తా ఉంటారు. తలుపు గిలుపు వేసేది.
సరే నువ్వు ఏమి ఇవన్నీ పండుకుంటే కలగన్నా.
ఏమా?
నాకేమన్నా పని ఉంటే ఇప్పించినా?
కొట్లే.
చాలనా?
కాదురా, పని అడుక్కొని వచ్చినాడు నువ్వు ఇన్నుండా ఎన్నుండా అని చెప్తే ఎవరైనా పని ఇస్తారా?
ఆ?
ఏమీ లేదు సమయ, పని ఏంటి ఎంత ఇస్తారా?
ఏం లేదా అన్న, పని ఉంటే ఇప్పించినా?
ఏయ్ అప్పయ్యా, ఇది ఎవరు అనుకుంటాను?
యా ఊరు?
ఓలుగుండ.
మెట్లతో కొడతారు, చంద్రాయనపల్లి ఇది.
లే, చంద్రాయనపల్లి ఆపకుండేది.
ఆ.
ఇది ఓలుగుండ.
ఇక్కడ ఎవరు పెద్ద?
రాఘవరెడ్డి.
ఆయన దగ్గరికి పోతే?
మర్యాద నమస్కారం చేయి.
ఆ.
నీకు పని ఇస్తాను.
సరేనా? ఇంత పొద్దులో ఇంత మంచోడు అని నాకు తెలియదు నా.
తెలీదా?
ఇంత మంచోడు అని ఇంత పొద్దులో కూడా నాకు పని ఇప్పించినా ఉంటే నా పాలిటి దేవుడు.
ఆ. ఆ.
ఇంత దేవుణ్ణి పట్టుకొని నేను సంధ్యాల నుంచి చైను ఉంగరం ఓ, స్టెప్నీ టైర్ అంటేనే.
ఏయ్! ఎందువా? రేపు నీ దాంట్లో ఏ పోవాలి వా.
ఏయ్!
ఏయ్! ఏముందా? కష్టం
ఆ, ఇదే కాబోలు ఓలుగుండాపురపట్నం. ఆహా, ఇక్కడ చూడనా ఎంత పా పా వేనే కాబోలు నాకు పనిచ్చే దేవుడు. ఆహా, ఏమి రూపము, ఏమి తేజస్సు. ఆహా. ఆ, శ్యామ సుందరా, ప్రేమ మందిరా, నీ నామమే వీణుల విందువురా, నీ నామమే వీణుల విందువురా, శ్యామ సుందరా, ప్రేమ మందిరా. అణువణువు నీ ఆలయమేరా, నీవే లేని చోటు లేదురా. అణువణువు నీ ఆలయమేరా, నీవే లేని చోటు లేదు. నీవను నేనను నేనే లేదు, నీకు నాకు భేదము లేదు. శ్యామ సుందరా, ప్రేమ మందిరా. సుఖ దుఃఖాలకు నిలయము దేహం, ఈ దేహముపై ఎందుకు మోహం? సుఖ దుఃఖాలకు నిలయము దేహం, ఈ దేహముపై ఎందుకు అహం? వించితే ఆనందమురా, అన్నిటి మించిన అనురాగమురా. భక్త తుకారం బోధల వింటే తొలగుపోవును శోకమురా. శ్యామ సుందరా, ప్రేమ మందిరా. వా, ఏమి రూపము, ఏమి తేజస్సు. ఆహా, దండాలయ్యా దండాలు, నా గౌడరెడ్డికి దండాలు. ఆ రెడ్డి వారికి, ఆ యొక్క వారికి.
10,000 వందలప్ప రెడ్డి వారికి.
ఏయ్!
ఓ, ఫస్ట్ ఏడు కాలు తీసేయి.
అది నా కాలురా.
ఇది కాలంటారా?
ఏయ్! ఏయ్! ఎవడివిరా నీవు?
లోపల నాకు పాపము దేవుడు అయ్యాను కింద పడి కాళ్ళతో నమస్కారం చేస్తే నన్ను ఎవరు అంటాడా?
ఏయ్!
ఏమంటివి నువ్వు?
ఎవర్రా వాడు?
ఆ?
ఎవడు వాడు? ఎవరు వాడు? వారి జుట్టు పట్టుకుని ఇడుచుకునిరా.
ఏయ్,
ఎవరిడు?
ఏమిరా?
అయిపోయి నీ జుట్టు పట్టుకొని ఇడుచుకోరమ్మంటారు రావాయి.
ఏయ్, జుట్టు పట్టుకున్నా రాను, నెత్తిన బొచ్చు పట్టుకున్నాను రానని చెప్పారా?
ఏ, మీతో ఏం చెడు
వాడిని లోపల నా కొడుకు అంటాడు నన్ను.
సరేపా.
ఓ!
ఏమిరా?
వాడు జుట్టు పట్టుకునే రాడంట.
జై లక్ష్మీ రమణ గోవిందా! ఏయ్, ఏయ్, లేయ్ నువ్వా? మా ఇంటి ముందర పండుకోకూడదు, ఇంటికి పోయి పండుకోపో. ఆడెవరో పండుకున్నారు.
దాయమ్మ ధనమ్మ ధనమ్మ.
ధనమ్మ.
ఆయమ్మ కాదులే, ఆ పక్కన ఆయమ్మలే.
ఓ మో ఓమా.
ధనమ్మ ధనమ్మ.
అయ్యో మగే పో, ఉండు కొంచెం.
ఏయ్!
ఓ!
ఏమిరా?
వాడి జుట్టు పట్టుకునే రాడంట, నెత్తిని బొచ్చు పట్టుకునే రాడంట.
జుట్టు పట్టుకుని రాడు.
నెత్తిని బొచ్చు పట్టుకునే రాడంట.
ఏయ్!
ఓ!
వాడు ఏం పట్టుకుని రాకపోతే వాడు కంఠము పట్టుకుని ఇడుచుకుని రాపు.
ఆ! ఓ! రేమైప్పా, నీ కంఠం పట్టుకొని ఇడుచుకొని మాలంట రారు మా ఇప్పరే.
ఏమిరా? అయినా రమ్మంటాడా?
ఆ, ఆ?
ఏయ్, వాడు పొద్దున్నే నిద్ర లేచి గుద్దామో కడకుండా గొజ్జులో ముద్ద గొప్ప సంగటి తింటాడంట ధనమ్మ వాళ్ళ ఇంట్లో.
నిద్ర లేచి ఆ.
వాడు రాడంట అని చెప్పారా?
ఓ నీ పశువా.
ఏమిరా? ఏరా వాడు?
వాడు మళ్ళా రానని పోవు.
రానన్నాడా?
పన్నెండు
ఏం పని అంటరా?
పొద్దున్నే నిద్ర లేచి గుద్దా మగము రెండు కడకుండా ముద్ద ఉప్పు సంగటి తింటాడంట.
నిద్ర లేచి
ధనం వాళ్ళ ఇంట్లో రాడంట.
ఏం చేస్తున్నారా?
గుద్దా మగము రెండు కడకుండా ముద్ద ఉప్పు సంగటి తింటాడు.
ఏడా?
ధనం వాళ్ళ ఇంట్లో.
కాదురా, గుద్దామ్మ రెండు కడగకపోతే ధనం పెట్టు రాని ఇంట్లోకి.
ఆ? ఆ. ఆయన కడుగుతుందా లేదా?
ఆ?
ఏమో మాకు తెలియదు.
ఏయ్!
ఓ!
వాడు అలాంటి నీచమైన పని చేస్తుంటే నువ్వు చూస్తా ఊరుకున్నావురా?
ఏమే?
వాడు అలాంటి పని చేస్తుంటే వారి గుద్దామ్మకు నువ్వు కడిగి
ఆ. అబ్బా, నాకేం చేయను కదా
ముద్దాకు సంగతి తినిపించుకోరా.
ఆ?
ఏమిరా నీకేం పని పాటలేదు ఇంటికాడ?
ఏయ్! ఎవరిడా?
ఏం చెప్పా?
నీ గుత్త నేను కడుక్కొని తోడుకోమాలట్రా.
1,00,000 రూపాయలు ఇచ్చిన వాడిని కొత్త ఎవరిని ముట్టుకొని రట్టని చెప్పారా?
ఖరీదానికే
ఏమిరా?
వాడు 1.5 లక్ష ఇచ్చినా వాడిని ఎవరు ముట్టుకోకూడదంట.
ఆ. అది ముట్టుకోకూడదంట.
వాడు గుత్త ఎవరు ముట్టుకోకూడదంట సమయ. అట్లా చెప్పాలి నీకు కొన్ని.
రే,
ఓ,
1,00,000 రూపాయలు ఇచ్చినా
వాడి గుత్త ఎవరు ముట్టుకోకూడదంట.
ఏయ్, వాడు ఎవరిని పట్టుకోలేకపోతే వాని రెండు కాళ్ళు కట్టేసి తల్ల కిందల వేలాడదీసి అప్పుడు కడిగి అప్పుడు ముద్దా గొప్ప సంగతి తినిపించుకోండి.
ఓ, ఆ, ఆ, ఆ. ఎవరు నేనా? ఏమైపా?
ఏమిరా ఏమిరా చెప్పా?
ఏంద్రా ఏంద్రా?
ఏం చెప్పా?
నిన్ను తల్ల కిందకి ఏలాడ తీసి ఎట్లా నేను చెప్పుకునేది ఫంక్షన్ రే? నీ గుద్ద నేను కడుక్కొని తోడుకోమాలంటారు రే.
రే వాడు గొజ్జులో మొత్తం గొప్ప సంగటి తిని కడుపులో మంటెత్తుకొని ఊరు ముందర చేను పచ్చనికాయలు పీక్కొని ఆయమ్మ ధనం వాళ్ళ ఇంటి ముందు అగ్గు చెనిక్కాయలు వేసి అగ్గిపుల్ల తీసుకొని
ఆ, ఆ, ఆ.
ఏలు వేసుకొని తింటానంట రాడంట అని చెప్పారా?
ఏంది నువ్వు చెప్పింది?
అదే పచ్చనికాయలు కలుస్తుందంట.
ఏరవాడు?
ఇంకో పని పడింది.
ఇంకో పని పడిందా?
ఆ, గొజ్జులో తినేసి
ఏం పని? ఆ.
కడుపులో మంట ఎత్తుకొని ఊరు చుట్టుకారం పోయి చేరు పచ్చడికాయలు ఏరకొచ్చుకొని
మంటెత్తుకొని ఆ. ఊరు చుట్టుకారం చెనిక్కాయలు దొరుకుతాయా?
ఈ చుట్టుకారం పడింటాయిలే వాగులు.
ఓహో.
ఆ, ఆ ధనం వాళ్ళ ఇంటికి మీద పోసుకొని వాళ్ళ ఇంటికి ఎక్కి పెట్టుకొని తింటారు అంటాడు.
ఆ. ఆ. ఏమో పరీక్ష కొడుతుంది రే.
పోతే పనిలే వాళ్ళ కాని పనికి ఏముందా?
రే, చెనిక్కాయల కోసము
ఓ, ఇంటికి ఎక్కి పెట్టుకొని తింటారు అంటాడు.
రేయ్
ఆ,
ఏందిరా అయ్యా?
రేయ్,
ఫ్లాష్.
ఆ చెనిక్కాయలు కాల్చుకొని తినిన తర్వాత పిలుచుకొని రాపోరా.
ఏముందా? ఏమైపా శనికాయలు తినేసిరారు, నీకు దండ పెడతారే.
ఏమిరా రే వాడు చెనిక్కాయలు తిని బా పొగురు బట్టి చింతావుని కోతలు కాగిత కోతలు ఓలవాడు బొమ్మ రంగు సైట్ల కాలు మీద కాలు చెక్క మీద చెక్క బొక్క మీద బొక్క బెల్లం మీద బెల్లం వేసుకొని ఫుల్ జల్సాగున్నాడంట రాడంటని చెప్పారా?
ఆ,
పోరా
ఏందిరా ఏంది లే, ఏంది చెప్పిందా?
పోరంటే.
చెప్పి కాదు.
ఏయ్, ఏడవాడు?
ఓ, వాడు ఎందుకు చెప్పేది? పో, నేను చెప్పలేను అవన్నీ.
ఏం చెప్పాడు చెప్పవా?
అబ్బా, వాడు శనిక్కాయలు తిని
ఆ.
పొగురు పెట్టి
ఆ.
చింతామణి కోతల.
ఓ ఆ చింతామణి కవతల.
పోతలా.
ఓలవాడికి యువతల.
ఆ. ఆ?
ఎందుకు కాదు యువతల.
ఆ.
ఓలవాడి భోగ రంగసారి ఇంట్లో బుగ్గ మీద బుగ్గ పెట్టుకొని, బెగల మీద బెల్ల పెట్టుకొని ఓ మదర్ అయిపోయినాడు ఇప్పుడు.
ఆ.
వాడు రాడు.
మదాకారిని మదం తెచ్చుకుంటున్నావా?
ఆ, ఓ.
రే, వారికి ఆ మదము తీరిన తర్వాత పిలుచుకుని రాపో.
ఎవరు? ఆ? లే, నీ మదమంటే తీర్చుకొని రారమైపా.
ఏమిరా? ఏయ్, పోము రంగసాని సావాసం చేసి వాడికి ఫుల్గా జ్వరం వస్తుందంట, రాడంట అని చెప్పారా?
Thank you. ఇట్లాడి చెప్పరా నువ్వు? లే, ఇట్లాడి చెప్పు నా కొడక నువ్వు నూరు.
మళ్ళా రాపరా.
ఏ నువ్వేం ఆ?
అయ్యా రాలే.
ముందు వస్తా, ఇప్పుడు చూద్దాం. ఏయ్, ఓ నువ్వు.
మళ్ళా ఎగదీసట్టు, మళ్ళా ఎగదీస్తూ ఉండు.
ఏమే? ఓ.
ఏమిరా?
ఏమే?
ఏమిరా స్టైల్ మారిందేమి?
స్టైలే కాదు, ఇంక అన్నీ పడతాయి.
ఏమట్లా?
అంతేది.
ఏడువాడు?
రానున్నాడు వాడు.
రానన్నాడు.
ఆ, వానికి భోగం రంగసారి తవాసం చేసి చలి జ్వరం వస్తానంట.
ఎందుకంట్రా? ఆ. ఆ.
వాడు రాడంట.
ఆ.
నేను ఇంక నా కొంగలు మాట్లాడానంట.
ఏయ్!
హలో.
రైటా?
ఎక్స్క్యూజ్ మీ.
ఏయ్!
ఓ ఏమే?
తలారి వారికి జ్వరం వస్తుందా?
ఆ,
మన తలారి వారికి జ్వరం వస్తుందా?
ఈ తలారికి ధర్మ సంఘం మాకా? ఆ?
జ్వరం వచ్చావు నాకు వదిలేసి ఇక్కడికి వచ్చి నాకు సోది చెప్తున్నావా?
ఆ?
ఏయ్!
ఓ?
వారికి జ్వరం వచ్చుంటే మన నగరం ఎంతమంది వైద్యులు డాక్టర్లు కలిగి ఉన్నారు.
ఆ. ఆ.
వారికి వచ్చిన రోగం ఇక్కడ నయం చేపిస్తా.
ఆ.
ఈడ్చుకుని రప్ప పో. ఓయ్!
పోవాలా?
ఏయ్!
ఏం రా, నీకే పని పట్టలేదు, ఎప్పుడు తిరుక్కుంటా ఉండేది.
అట్లా కొట్టు పడతా ఉన్నా. ఏ ఓలుగొండలో డాక్టర్లు ఉన్నారంట, నువ్వు వాటికి రానంటే మేలు చేపిస్తా అంట.
ఆ. వాళ్ళ డాక్టర్ నాకు మేలు చేపిస్తారా?
ఆ,
అతల వితల తల తల రత తల బూతల నాతల తల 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 ఏ వైద్యుడు ఇచ్చినా మేలు చేయడని చెప్పారా?
ఒక అక్షరం ఏమన్నా అర్థమైతే మెట్టి తీసుకోముట్టు.
చెప్పిన నాకే అర్థం కాలే. పోరా పోరంటే మళ్ళీ. ఏయ్!
ఏయ్! ఏడవాడు జ్వరం వచ్చే తల ఎంతవరకు స్టైల్గా
వాని మాటలకు స్టైల్ గీలు అన్నీ ఉరుకుతాయి పో.
ఏమ్రా?
వాడు రానున్నాడు పా.
రానన్నాడా? ఎందుకంట?
చెప్పే కష్టమే.
చెప్పు.
ఆచార్యదేవా నిందేదో ఒకటి అర్థమైంది పా నాకు.
మళ్ళా ఏమన్నాడు?
మళ్ళీ ఏంది అర్థం కాల. ఆచార్యదేవా ఏమంటే ఏమంటే అతల కథల పదార్థాలు ఓరు ఓరు ఓరు.
ఆహా.
మాకేం చేయనుంది మీ సార్? ఎరువుడా వాడు ఏం చెప్పినా నాకు ఒక మొక్క అర్థం కాలా, ఇదే చెప్పినాడు.
వాడు చెప్పిండేదన్న అర్థమవుతుంది, నువ్వు చెప్పేది అర్థమవుతుంది ఏమిరా?
నాకు వాడు చెప్పినది అర్థం కాదు, నేను చెప్పేది అర్థం కాలే నాకు.
ఏయ్!
ఓ.
ఏమన్నాడు లాస్ట్కి? వస్తానన్నాడు, రానన్నాడు?
వానికి ఓలుగొండలో ఏ డాక్టర్ వచ్చినా మేలు చేయలేడంట, వాడు రాడంట.
ఏ డాక్టర్ వచ్చినా మేలు చేయకపోతే భూతనాథుడు నా పరమశివుని పిలిపించి కాటులో ముగ్గు వేయించి వాళ్ళకు వచ్చిన రోగి మీకు నయం చేపిస్తా.
ఆ,
పో.
ఎవరు?
పో.
మహానుభావ, 10,000 వందనాలయ్యా.
బాగానే ఉండవు కదరా.
నేనే సందాల నుంచి బాగుండప్పా.
నీకేదో జ్వరం వచ్చిందో అయ్యే పోయి ప్రాణం అని అంటాడు వీడు.
ఎవరా? కరెక్టా?
ఏమన్నా?
ఈయన మామ ఇప్పుడు చూస్తాడప్ప, నేను ఇంతవరకు చూసే ఉండలా.
ఆ?
ఇక్కడ మళ్ళరా, అక్కడ మళ్ళీకో. పోయిడైతే వచ్చిండే.
అది చెప్పినావు.
వచ్చిందా?
వచ్చి రా రా అప్ప పిలుస్తాడు, అప్ప పిలుస్తాడు అంటాడు.
ఆ.
నేను ఇంకా వాళ్ళనేమనుకోండా నేను.
అంటే ఈ రెడ్డి వారు పిలిచారని చెప్పలేదా?
ఆ రెడ్డి అని చెప్పాలి, అప్ప అప్ప అన్నాడు పోడా.
ఏమిరా, ఈ రెడ్డి వారు పిలిచారని చెప్పలేదా?
మేము రాకూడదు అప్ప అంటామని వానికి ఎట్లా చెప్పారు?
బాయిలే కాసింతుంటే అదే బాయ. బా, ఇంక వానికి అంబులెన్స్కి ఫోన్ చేయాలంటే.
ఏయ్!
బా.
ఈ రెడ్డి వారి దగ్గర పని చేయడానికి వచ్చిన పరిచారకుడివి.
అవును.
ఈ రాఘవరెడ్డి.